హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఈరోజు నేను మీకు ఎర్ర గోధుమ రవ్వతో బిర్యానీ చేయడం ఎలాగో చూపించబోతున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందుగా ఎర్ర గోధుమ రవ్వ పావు కిలో, బిర్యానీ ఆకు, జాజి పువ్వు, దాసిన చెక్క, జాపత్రి, మిరియాలు, లవంగాలు, యాలకులు, అలాగే మరాఠీ మొగ్గలు, వెజిటేబుల్స్ టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్, బీన్స్, కరివేపాకు ఇవన్నీ కూడా వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, చక్కగా వీటిని మొత్తం వాష్ చేసి తెచ్చుకున్నాను. మీరు కూడా ఇలా వాష్ చేసుకొని ఒకటేసారి పెట్టేసుకుంటే మళ్ళీ మళ్ళీ కడుక్కునే పని ఉండదండి. ఈ బిర్యానీ సామాన్లు కూడా చాలా తక్కువ తీసుకోవాలి, ఎందుకంటే పావు కిలోయే కాబట్టి ఈ మాత్రమైతే సరిపోతుంది. కట్ చేసిన వెజిటేబుల్స్ చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయ, టమాటా, బీన్స్, క్యారెట్, కరివేపాకు కూడా కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా చక్కగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే చిన్నవైతే త్వరగా వేగుతాయి, చూడటానికి కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. మరి ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని దాని మీద పాత్ర పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి, 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. అది వేడెక్కిన తర్వాత గరం మసాలాలన్నీ కూడా వేసేసి అవి కూడా కొంచెం చిటపట్లాడాక ఉల్లిపాయలను వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ ప్రాసెస్ ఉల్లిపాయలు వేసాక కాస్త ఫ్లేమ్ మంట కొంచెం పెద్దగా పెట్టుకొని ఇలా వేపుకుంటూ పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవి మూడు వేసేసి కొంచెం పెద్ద మంట మీదే వేగనివ్వాలి, ఎందుకంటే ఉల్లిపాయలు అంత త్వరగా వేగవు, పైగా మట్టి పాత్ర కాబట్టి వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా ఇదే మంట మీద వేపుకుంటూ ఉండాలండి. మరైతే ఇవి వేయాలని చేయాలని ఎందుకు అనిపించింది అంటే, నాకు ఈ ఎర్ర రవ్వతో బిర్యానీ చాలామంది ఇప్పుడు రైస్ తినడం తగ్గించేశారు కదా, మరి దీంతో బిర్యానీ ఎలా ఉంటుందని ట్రై చేస్తే సూపర్గా ఉందండి. ఇప్పుడు ఇది వేగుతుండగా మనం చక్కగా చిన్న మంట పెట్టుకొని అది మాడిపోకుండా ఉండడం కోసం అండి చిన్న మంట పెట్టుకోవాలి. ఇలాగే కొంచెం మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇది కూడా చిన్న మంట మీద పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ వేసాక పెద్ద మంట పెడితే మాడిపోతుంది, నల్లగా అయిపోయి చూడటానికి బాగోదు. చిన్న మంట పెట్టుకోవాలి అల్లం వెల్లుల్లిపాయ వేగాలంటే. ఇప్పుడు వేగిపోయిందండి. దీంట్లో క్యారెట్, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, ఇవి రెండు వేసి ఒకవైపు కలుపుతూ మనం మాడిపోకుండా పెద్ద మంట పెట్టుకుంటూ అప్పుడప్పుడు చిన్న మంట పెట్టుకొని అడ్జస్ట్ చేసుకొని టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి.
ఇవి కూడా వేసిన తర్వాత నిదానంగా మనం కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతుండగానే మనం చక్కగా వేగాయో లేవో చూసుకుంటూ మధ్య మధ్యలో వీటిలో సరిపడా సాల్ట్ వేసుకోవాలండి, రుచికి తగ్గట్టు. మీకు ఎంత కావాలంటే అంత. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే మరొక హాఫ్ టీ స్పూన్ మనం గరం మసాలా కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా గరం మసాలా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి, టేస్ట్ ఉంది. ఒక గ్లాస్కి 2 గ్లాసులన్నర వాటర్ వేసుకోవాలండి. ఆల్రెడీ ఒక గ్లాస్ వేసాను కదా, ఇంకో గ్లాస్ కూడా వేసేస్తున్నాను చూడండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని బాగా సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా చెప్పాను కదా, అది కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ వాటర్ని కూడా వేసేస్తున్నాను. చూసారా, 2 గ్లాసులన్నర అయితే సరిపోతుంది. రవ్వ కొంచెం లావుగా ఉంది కాబట్టి ఇప్పుడే మనం సాల్ట్ సరిపోకపోతే చూసుకొని వేసుకోవాలండి. చూసారుగా, ఇలా తలపల మరిగిన తర్వాత పక్కన పెట్టిన రవ్వ మొత్తం వేసేసుకోవాలి. ఇదంతా కూడా పెద్ద మంట మీద పెట్టుకోవాలండి, లేదంటే చాలా టైం పట్టేస్తుంది. ఇలా పెద్ద మంట మీద పెట్టుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి వదిలేయండి పక్కకి. దీన్ని చిన్న పెద్ద మంట మీద ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం కొత్తిమీర ఉంటే కనుక కట్ చేసి పక్కన పెట్టుకోండి. 2 నిమిషాల తర్వాత దీన్ని తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా భలే అందంగా ఉంది కదా. ఇది మొత్తం కూడా పైకి కిందకి ఇలా తిరిగేసుకోవాలండి, ఎందుకంటే మాడకుండా ఒకసారి మధ్యలో కలుపుకోవాలి. ఇంకా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు ఇది మొత్తం ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇంకో 2 నిమిషాలు చిన్న మంట మీద పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. అలా పెట్టుకొని ఒకసారి ఓ 2 నిమిషాల తర్వాత ఉడికిందో లేదో మళ్ళీ 2 నిమిషాల తర్వాత తీసి చూసుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయింది చూడండి మొత్తం అంతా. దీనిలో మనం కొద్దిగా కొత్తిమీర ఉంటే వేసుకొని బాగా గార్నిష్ చేసుకొని చక్కగా ప్లేట్లో పెట్టుకొని తినేయడమే. ఇంకేముంది ఆలస్యం, గుమగుమలాడిపోతుందండో ఈ స్మెల్ అయితే. మరి మీకు కూడా ఇది నచ్చిందో లేదో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇగో ప్లేట్లో పెట్టాను మీకోసమే. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.